करोना वाल अंदर इबाई आई इब जनरली मिडिल क्लास हेज नाट लॉट आफ् सफर्ड सो ई थाट वै शुडंट ई हेल्प मिडिल क्लास पीपल बै कमिंग अफ दूस मॉडल जनरली दे आर फैक्स फीट हई वी केम द विमुला कमिंग मॉडल बिलो फाइव फीट हई and give a middle class people who think that they can become a model but they couldn't do. We gave a new platform, we started auditions with the precautionary, being a doctor I took all the precautionary methods of corona and safety measures and then we started to coming up with a scope where people will do and the great thing is that we not only gave a participant an opportunity to work with as a model but they, I made a song called Deshbhakt ఇన్ విచ్ దే హ్యావ్ పార్టిసిపేటెడ్ అండ్ మేడ్ ద సాంగ్స్ వెరీ సక్సెస్ఫుల్లీ అండ్ ఐ రిక్వెస్ట్ యూర్ పీపుల్ టు లిజన్ ది సాంగ్ దేశ్ భక్ ఫ్రామ్ ప్యాసివ్ ఎంటర్టైన్మెంట్ వన్స్ ఇన్ యూట్యూబ్ సో ద్యాట్ యూ విల్ అండర్స్టాండ్ మై మెంటాలిటీ బియాండ్ స్టార్టింగ్ దిస్ కల్చర్ థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ ఈరోజు ఇక్కడ ఐటీ రంగంలో కానీ పెస్టెక్స్ రంగంలో కానీ అదేవిధంగా ఫ్యాషన్ టెక్నాలజీ రంగంలో కానీ ఒక వినూత్న కార్యక్రమాలకు వచ్చి ప్రభుత్వం ముందుకుపోతుంది లాంటి సంస్థ కూడా ఇక్కడ ఉంది అదేవిధంగా రామోజీ లాంటి ఫిలిం సంస్థ కూడా ఈరోజు తెలంగాణలో మరి బాలీవుడ్ కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించిన జరుగుతున్నాయి దాన్ని ప్రేక్ష పెట్టుకొని హైదరాబాద్ ఉన్న వాతావరణం ఈరోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కనిపిస్తున్నాం అనగా ఈరోజు వార్తా గోదావరి మంజూరు చేసిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రెసిఫీట్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాబోయే రోజుల్లో మరి ఈరోజు భారతదేశం లేని విధంగా పెద్ద స్టూడియో నిర్మించేసి విదేశీయులు సైతం ఆకర్షించే విధంగా హాలీవుడ్ పెద్ద విధంగా కూడా ఈ కార్యక్రమాలు కార్యక్రమాలు అదే అదేవిధంగా హైదరాబాద్ అనువైన స్థలంగానే ఇతర రాష్ట్రాల పెద్దలకి రైతు ఫ్యాషన్లో ముఖ్యంగా డిసెసెస్ కోరేడు కాదు కానీ ఇతర కార్యక్రమాలను కూడా ఈరోజు హైదరాబాద్ అనుగా ఉన్నది దాని కొరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా టూరిజం కూడా మధ్యగా ఇంప్రూవ్ చేసేసి మరి అన్ని రాష్ట్రాలకు అనువుగా తెలంగాణ రాష్ట్రం టూరిజంలో కానీ కల్చర్లో కానీ ఫ్యాషన్ టెక్నాలజీ కానీ రూపొందించగలుగుతున్నది దానికి తాజా ఉదాహరణ కోవిడ్ కూడా వీళ్ళు అనుకురాజు వాళ్ళందరూ కూడా ఫ్యాషన్ టెక్నాలజీ హైదరాబాద్ నగరంలో పెట్టి మరి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రంలో పర్చి విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ SS Developers Rajamindri world's best facilitated venture started open flat independent houses villas bungalows education recreation SS Developers very spacious atmosphere our project amenities clubhouse swimming pool gym indoor games restaurant lounge areas library ro plant kids corridor SS Developers 100% vastu 24 x 7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajamitri. Visit at www.ssdevelopers.net.